నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పడం మా ఇజం కార్యక్రమంలో భాగంగా ఈ రోజైతే ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఒక తహసీల్దార్ సిన్సియర్గా పనిచేసినటువంటి సందర్భంలో రాజకీయ నాయకుల ఒత్తిళ్లు, దళారుల ఒత్తిళ్ల వల్లనే డ్యూటీ చేసే సమయంలో కొంతమంది వెళ్ళి దళారులు అక్రమంగా పట్టాలు చేయాలని చెప్పేసి రాజకీయ నాయకులతోటి, ఎమ్మెల్యే, ఎంపీలతోటి ఫోన్ చేపించి వారిని ఇబ్బంది పెట్టిన క్రమంలో డ్యూటీ అయిపోయిన అనంతరం ఇంటికి వెళ్ళి మరి నిద్రిస్తున్న సమయంలో సడన్గా హార్ట్ స్ట్రోక్ రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గంలోనే చనిపోయినటువంటి వార్త అయితే మనం చూస్తా ఉన్నాం. అంతకంటే ముందే మరి గతంలో మనం ఇక్కడ చూస్తాం, నెన్నెల మండల కేంద్రంలో గతంలో ఎమ్మెల్యే దగ్గర పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఒక 20,000 రూపాయలు లంచం ఇచ్చి పట్టా మార్పిడి చేసి ఒక ఎంఆర్ఓని సస్పెండ్ చేసినటువంటి విషయం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇదే కాక ఇంతకంటే ముందున్నటువంటి రీసెంట్గానే వెళ్ళినటువంటి మహేంద్రనాథ్ MRO కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి బదిలీపై వెళ్లే క్రమంలో కూడా నెన్నెల మండల కేంద్రంలో డ్యూటీ చేయాలంటే మరి రాజకీయ నాయకుల మరియు దళార్ల ఒత్తిడి తట్టుకోలేకపోతున్నాం, కాబట్టి మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేయండి, ఇంత దుర్మార్గమైన వ్యవస్థ మండలాన్ని, ఇంత రాజకీయ అటువంటి ఈ చదరంగాన్ని నేను ఎక్కడ చూడలేదు, ఇంత దరిద్రంగా ఉంది అని చెప్పేసి నెన్నెల మండల కేంద్రంలో పనిచేసేటువంటి ప్రతి MRO కూడా బాధపడుతూ తన సిన్సియర్గా డ్యూటీ చేసేటువంటి క్రమంలో మోకాళ్ళు అడ్డుపెట్టి కొంతమంది నాయకులైతే వారిని ఇబ్బంది పెట్టే క్రమంలో ఈ రోజైతే మనం ప్రధానంగా చూస్తున్నాం. ఇక్కడ మనకు పనిచేసేటువంటి MRO జ్యోతి గారు మరి నిన్నైతే హార్ట్ స్ట్రోక్ తో మరణించడం జరిగింది. ఆమె యొక్క అంత్యక్రియలు తమ సొంత జిల్లాలో జగిత్యాలలో జరిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దానికి సంబంధించిన దాంట్లో బీఆర్ఎస్ నాయకులు కూడా ఒక పోస్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వల్లనే మరి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఒక MRO బలైపోయారు, అంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తున్నారు, ఇంతటి దుశ్చర్యానికి ఒడిగడుతున్నారు అని చెప్పేసి వారు నెన్నెల మండల మాజీ కోఆప్షన్ సభ్యులు ఇబ్రహీం అయితే బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇందులో వాస్తవం చూస్తే నెన్నెల మండల కేంద్రంలో ఎప్పుడు కూడా మరి ప్రభుత్వ అది కార్యాలయం అయినప్పటికీ కూడా అందులో ఎక్కువగా ప్రైవేటు జాబ్ చేసేటువంటి వాళ్ళు, ప్రైవేటుగా పనిచేసే వాళ్ళే అక్కడ ఎక్కువగా మరి కనబడేటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే భూభారతిలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాలు అమలు చేయాలి, రైతులకు పట్టాలు చేయాలి, వారి వాస్తవాలేంటి, గ్రామంలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసి పంచాయతీ కార్యదర్శి ద్వారా సమాచారం తెలుసుకొని మరి ఊర్లో ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా వాళ్ళకి పట్టాలు చేయాలని చెప్పేసి భూభారతిలో మరి చట్టం తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఎంఆర్ఓగా ఉంటారో ఆ MRO కొత్తగా రాగానే వీళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం పరిచయాలు చేసుకొని వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఈ మండలంలో ఈ వ్యవస్థ ఇట్లుంటది మేడం, అట్లుంటది, మనం సిన్సియర్గా పనిచేస్తే ఇక్కడ బతికేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఈ యొక్క ముఠ, దొంగల ముఠ వారికి ముందుగా రాగానే బోధిస్తారు. సిన్సియర్గా పనిచేసేటువంటి క్రమంలో ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. MRO దగ్గర నుంచి వచ్చేటువంటి ఫైల్స్ ని ఈ కింది స్థాయి అధికారులు చేయకుండా కొంతమంది అధికారులు కూడా మరి MROకి, జ్యోతికి సపోర్ట్ చేయలేదు అనేటువంటి ఒక వార్త అయితే మనం చూస్తా ఉన్నాం. ఇదే ఇలా కాక అనేక రకాలుగా ప్రైవేటు వాళ్ళు కూడా మరి దాంట్లో పనిచేసేటువంటి వ్యవస్థ, ఆ ప్రైవేటు వాళ్ళే మొత్తం ఆ డీల్ మొత్తం సెట్ చేసి ఆ డీల్లో ఎవరికి ఎంత పోవాలి, లోకల్ రాజకీయ అధికార పార్టీ నాయకులకు ఎంత పంపించాలి, బయట మరి దళారు ఎంత తీసుకోవాలి, MROకి ఎంత పంపించాలి, కింది స్థాయి సిబ్బందికి ఎంత పంపించాలి అనేది డివైడ్ చేసి ఒక వ్యాపారంగా మలిచి మరి నెన్నెల మండల కేంద్రంలో MRO కార్యాలయంలో ఒక బ్రోకరిజాన్ని అయితే నడిపిస్తా ఉన్నారు. ఇందులో ప్రధానంగా కొంతమంది ఉన్నట్లుగా మన దృష్టికి వచ్చింది. అది ఏంటిది, వాస్తవం ఏంటి అనేది మరిన్ని వివరాలు మరి మన వచ్చిన తర్వాత విత్ ఎవిడెన్స్ తో సహా కూడా NK24 TV మీ ముందు ప్రజలకు వాస్తవాలు తెలిసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇవే కాక గ్రామీణ ప్రాంతాలలో భూభారతి చట్టం తీసుకొచ్చింది. రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ ఒక్కడే చేయాలి, ఒక్కరే చేయాలి, ఇక నేను తప్ప ఈ మండలంలో ఎవరు చేయొద్దు అని చెప్పేసి మరి హుకుం జారేటువంటి సందర్భం కూడా మనం చూస్తాం. కొంతమంది అధికారుల దగ్గరికి వెళ్తే పలానాల దగ్గరికి వెళ్ళి ఈ ఫైల్స్ మొత్తం సెట్ చేయించుకొని రాపో, ఆయనతో పంపిస్తే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి స్వయంగా అధికారులు చెప్తా ఉన్నారు. ఎందుకు? ఇప్పుడు ఒక RI కావచ్చు, ఒక డిప్యూటీ తహసీల్దార్కు తహసీల్దార్ కావచ్చు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు మేము ఇచ్చే ఫైల్స్ ని వెరిఫికేషన్ చేసి దానికి ఏమేమి కావాలనో డైరెక్ట్ బెనిఫిషియర్ రైతుతో మాట్లాడి పట్టా చేయని అటువంటి ఆఫీసులో ఒక ప్రైవేటు వ్యక్తి ద్వారా పట్టా ఎలా చేస్తున్నారు అంటే, ఈ ఏదైతే రైతు అక్కడికి వెళ్తారో రైతు మీ సేవలో చలాన్ కట్టుకొని వస్తే రిజిస్ట్రేషన్ కు పెద్దగా ఖర్చులు ఏమి ఉండవు. కానీ ఈ దళారు వ్యవస్థ ద్వారా పోయేది ఉంటే ప్రతి ఒక్కరి వాటా ప్రతి ఒక్కరికి వస్తది అనేటువంటి ఒక మరి ఒక తతంగం అయితే ఈ మండల కేంద్రాలలో నడిపిస్తా ఉన్నారు. Not only Nennela ఒకటే కాదు, చాలా మండల కార్యక్రమాలలో క్యాస్ట్ ఇన్కమ్ డబ్బులు తీసుకుంటున్నారు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కోసం కనీసం సంతకాలు పెట్టకుండా షూరిటీ సంతకాలు మరి పెట్టడం కోసం మరి దానికి కూడా కొంతమంది టీచర్లు కావచ్చు, గెజిటెడ్ సైన్లు ఉన్న వాళ్ళు కూడా లేదా షూరిటీ పెట్టడం కోసం కూడా ఇబ్బంది పెడుతుంది. అంటే చదువుకున్నటువంటి వాళ్ళు కూడా లంచాలకు అలవాటు పడుతుంది అన్నటువంటి వాస్తవం అయితే ఇది మింగుడు పడని వాస్తవం, కానీ ఇది వాస్తవం జరుగుతూ ఉంది. వేలకు వేల రూపాయలు, లక్షలు జీతాలు తీసుకొని సైడ్ ఇన్కమ్ గా సంపాదించుకునేటువంటి వాళ్ళు రెవెన్యూలో ఎన్ని ప్రక్షాళనలు చేసినా లంచాలను మాత్రం ఆపలేకపోతున్నారు. ఆ భూములకు లేనటువంటి సమస్యలు క్రియేట్ చేసి ప్రైవేట్ ఏదైతే వ్యక్తులు ఉన్నారో ఆ ప్రైవేట్ వ్యక్తుల ద్వారానే నెన్నెల మండల కేంద్రంలో నంబర్ ఆఫ్ రెవెన్యూ కేసులని వీళ్ళే సృష్టించి వీళ్ళే చేస్తారు. రిజిస్ట్రేషన్లు కూడా ఒక్కరి ద్వారానే కావాలని చెప్పేసి అదేదో వాళ్ళ జాగిరైనట్టుగా వాళ్ళే ఒక క్రియేట్ చేసుకొని ఎక్కడికక్కడ సెటిల్మెంట్ చేసుకొని రైతుల దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేసేటువంటి దందా కూడా నెన్నెల మండలంలో కొనసాగుతున్నది. ఇలాంటి ఒత్తిళ్లు ఈ నెన్నెల మండల కేంద్రంలో ఒక ఆఫీసర్ కొత్తగా వచ్చే క్రమంలో వారు సిన్సియర్ గా పనిచేసిన వాళ్ళని లంచగొండి వ్యవస్థగా చేసేటువంటి నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రైవేట్ గా పనిచేసే వ్యక్తులు కూడా ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇలాంటి లంచగొండి వ్యవస్థను తయారు చేసే నాయకులని మీ ఓటు ద్వారా ఓడించండి. మనల్ని ఇబ్బంది పెట్టే అధికారులని యాంటీ కరప్షన్ బ్యూరో మరి అవినీతి నిరోధక శాఖకు కంప్లైంట్ చేసి రీసెంట్ గా మనం చూస్తా ఉన్నాం. కార్మిక శాఖలో కూడా జరిగింది. కోటపల్లి మండల కేంద్రంలో కూడా డిప్యూటీ తహసీల్దార్ల పైన చర్యలు జరిగినాయి. మరి ఇక్కడ మరి బట్వాన్పల్లి మాలగుజ్జల తాళగుజ్జల ప్రాంతంలో పంచాయత్ సెక్రటరీ ఇట్లా ప్రతిరోజు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఏసీపీ కార్యాలయం అనేది మంచిర్యాల జిల్లా కేంద్రంలోనే ఆఫీస్ ఉన్నది. దానికి సంబంధించిన నంబర్ మీరు ఎలా ఫాలో కావాలనేటువంటి విషయం కూడా మరి ఎప్పటికప్పుడు కూడా ఏసీబీ వాళ్ళు కూడా రైడ్స్ నిర్వహించినా కూడా ఇలాంటి పలు ఒత్తిళ్లు, సిన్సియర్గా పనిచేద్దాం, న్యాయం చేద్దాం ప్రజలకు అనేటువంటి క్రమంలో ఒత్తిళ్లకు గురి చేసి వీళ్ళకి నచ్చితే ఎంఆర్ఓని ఉంచడం, నచ్చకపోయేది ఉంటే ఎమ్మెల్యేలతో ఎంపీలతో ఫోన్ చేపించి ట్రాన్స్ఫర్లు చేపించడం. మీకు ఓట్లు వేసింది ప్రజలకు సంక్షేమాన్ని అందించి మీ పని మీరు చేయడం కోసం అన్ని విషయాలలో వేలు పెట్టి గెలికి వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి అవి ఒక ఎంఆర్ఓని ట్రాన్స్ఫర్ చేయడంలో అసలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలి? ఈడెవరు అసలు రాజకీయ నాయకుల మాట వాళ్ళు ఎందుకు వినాలి నాకు అర్థమవుతుంది. వారి ఫస్ట్ మెజిస్ట్రేట్ ఒక ఎంఆర్ఓ, వాళ్ళకు సంబంధించినటువంటి లూప్ హోల్ క్రియేట్ చేసేది వీళ్ళే, ఆ సమస్యకు పరిష్కారం చేసేది వీళ్ళే, డబ్బులు తీసుకునేది వీళ్ళే. డబ్బులు తీసుకున్న తర్వాత ఆ ఎంఆర్ఓ ఆ మాట వినకపోయేది ఉంటే ఆ ఎంఆర్ఓ ఇది చేసిండు అని చెప్పేసి మీడియా వాళ్ళకి ఇచ్చి ఆ ఆధారాలు ఇచ్చి పలానా ఇట్లా పట్ట జరిగింది అని చెప్పేసి వీళ్ళే ఆ క్లూస్ బయటకి ఇచ్చి వాళ్ళు సస్పెండ్ చేపించినటువంటి ఇంత దారుణమైనటువంటి ఒక మాఫియా నెన్నెల మండల కేంద్రంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఈ ఎన్నికలలో ఇలాంటి దళారులను ఓడగొట్టడం కోసం ఓటర్ అస్సలు ఫస్ట్ ఓటర్లు చైతన్యం అవ్వండి. ప్రతి ఒక్క ఆఫీసర్ మంచివాడే, కానీ రాజకీయ నాయకుడే వాళ్ళని చెడువాడిగా తయారు చేస్తా ఉన్నారు. మంచి లాయర్నో, మంచి డాక్టర్నో, మంచి టీచర్నో, మంచి పోలీస్నో, మంచి ఆఫీసర్ని తయారు చేయడం కాదు, మంచి రాజకీయ నాయకుని తయారు చేయండి. ఆ మంచి రాజకీయ నాయకుని తయారు చేసేటువంటి ఒక కీలకమైన ఆయుధం ఓటు. ఆ ఓటుని సక్రమైన వాళ్లకు వేసేది ఉంటే ఇవన్నీ సమస్యలు ఉండవు. కానీ ప్రజలు, ఓటర్లు, దళారులు మాకెందుకులే, ఎవరెటు పోతే మాకే అటువంటి వ్యవస్థలో ప్రతి ఒక్కరం భాగస్వామ్యం, ఒక కుటుంబం వ్యవస్థ.
ఒక కుటుంబంలో ఎట్లయితే ఒకరు సపోర్ట్ చేయకపోతే ఆ వ్యవస్థ నడవదో, ఓటర్ కార్డు నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా దానిపైన సామాజికంగా ఆలోచన లేనటువంటి వ్యవస్థలో మీరు ఎన్నడూ కూడా బాగుపడరు. ప్రతిరోజు కూడా సామాన్య ప్రజలపైనే ఆ భారం పడుతుంది. కాబట్టి ఈ వ్యవస్థలో సామాన్య ప్రజలు, రైతులు, ప్రజలు, కార్మికులు, కర్షకులు, యువకులు ఆలోచన చేయాలి. యువకులు కేవలం ఉద్యోగాల కోసమే కాదు, మీ మండలంలో ఏం జరుగుతుంది అన్నటువంటి విషయం పైన మీకు అవగాహన లేనప్పుడు మీరు చదువుకునే డిగ్రీ పీజీలకు విలువలు ఉండయి. ఇవాళ కైకిలు పోతే కూడా 500, 1000 రూపాయలు సంపాదించే పరిస్థితి ఉంది. ఇవాళ జాబ్ చేస్తే కూడా రోజుకు అదే 1000 రూపాయలు వచ్చే పరిస్థితి ఉంది. డబ్బు ఇక్కడ ముఖ్యం కాదు, మనం చదువుకున్న చదువు సమాజంలో ఎంత ప్రభావితం చేస్తుంది, మనం సామాజికంగా ఎలాంటి లక్ష్యాల వైపు అడుగేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి చాలా మంది డబ్బు వైపే, ఉద్యోగం వైపే ఆలోచిస్తా ఉన్నారు. కానీ ఎంత పెద్ద ఉద్యోగం చేసినా కూడా రాజకీయ నాయకుని ఒత్తిడి మీ పైన ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దు. కాబట్టి ప్రధాన సమస్య రాజకీయంలో ఉన్నది కాబట్టి రాజకీయాన్ని నిర్మూలించేటువంటి ప్రయత్నం మీరు చేయండి. ఈ రోజు ఒక MRO సిన్సియర్గా పనిచేసి బలి అయ్యారంటే దీంట్లో కార్మికులదో, రైతులదో, మరి చదువుకున్న వాళ్ళదో లేదు, రాజకీయ నాయకుల ఒత్తిళ్లే ఉన్నాయని చెప్పి స్పష్టంగా ఈ సోషల్ మీడియాలో మరి బాజాప్తగా మాట్లాడుతూ ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం, సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రజాక్రాంతి పలు పత్రికలలో రాజకీయాల ఒత్తిళ్లు బలిగొన్న మరి MRO అని చెప్పేసి హెడ్డింగ్స్, ఆ వార్తలు సోషల్ మీడియాలో కామెంట్స్ చేయడం, 4 రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోవడం ఎంత కామన్. ఒక్కసారి ఆలోచన చేయండి. వాస్తవానికి ఎవరు ఎట్లాంటి ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు, అవంతా ఏంటి అనేది చూస్తా ఉన్నాం. నెన్నెల మండల కేంద్రంలో ప్రైవేట్ గా మరి రిజిస్ట్రేషన్ కావచ్చు, అక్రమాలు చేసే వాళ్ళపైన తప్పకుండా కూడా చర్యలు ఉండే విధంగా కూడా NK24 TV మరి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అయితే తెలపడం జరుగుతూ ఉంది. ప్రజలారా ఆలోచించండి, సామాన్యమైనటువంటి ప్రజలకే అన్యాయం జరుగుతుంది కానీ ఇక్కడ డబ్బున్న ఎవరు కూడా కావట్లేదు. డబ్బున్న వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు, మన లాభాలు పొందుతున్నారు. సామాన్యమైనటువంటి ప్రజలకే ఇబ్బంది అవుతా ఉన్నది. కాబట్టి సామాన్యమైన ప్రజలు నా ఓటు ఎటు పోతే నాకేంటిది, 500 రూపాయలు తీసుకొని ఓటు తీసుకుంటా అంటే ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్లు, సిన్సియర్ రాజకీయ నాయకులు బలిగాక తప్పదు అనేటువంటి ఒక ఉద్దేశం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి దీనిపైన ఆలోచన చేయాలి. సమాజంలో సమూల మార్పులు వచ్చినప్పుడే అవుతుంది. నాకెందుకులే అనేటువంటి ఏ వ్యవస్థ కూడా బాగుపడదు. కాబట్టి రాజకీయ నాయకుల పైన ఎప్పటికప్పుడు కూడా ఓటర్లు ఆలోచించే దిశగా మరి అడుగులు వేయాలని చెప్పేసి నేను సందర్భంగా అయితే మిమ్మల్ని కోరుతా ఉన్నా.